లింగపాలెం మండలం అనపనేనివారిగూడెం ఆ ఊరికి వెళ్లే రోడ్డు, పంచాయతీ రోజు రోడ్డు, అది ప్రాజెక్ట్స్లో శాంక్షన్ చేయించి మరి ఈ రోజున శంకుస్థాపన చేయడం జరిగింది. అది గత ఇరవై సంవత్సరాలుగా మరి ఆ రోడ్డు సరైన ఇరవై సంవత్సరాల క్రితం ఆ రోడ్డు వేయడం జరిగింది. మరి చాలా కాలం అయింది అది పాడైపోయి చాలా రోజుల నుంచి వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఆ సర్పంచ్ గారు మరి ఎంతో పరిశు చేసి నా దగ్గరికి చాలాసార్లు రావటం జరిగింది. నేను కూడా మరి అక్కడ ఆ ఊరి ప్రజలు పడుతున్న కష్టాలను చూసి ఖచ్చితంగా ఇది చెయ్యాలి అని చెప్పి పైన అధికారులతోటి అలాగే మంత్రి గారితో మాట్లాడటం జరిగింది. శాంక్షన్ అయింది, సంతోషం. ఈ రోజున శంకుస్థాపన చేయటం జరిగింది. కాంట్రాక్టర్ గారు ఒక రెండు నెలల్లో ఆ రోడ్డుని పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. దానికి మరి నేను ఈ కార్యక్రమానికి మరి శాంక్షన్ చేయడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఇప్పుడు రెండు వందలకు పైగా గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం చేశారు. అయినా మీకు సీటు ఇవ్వకపోవడానికి కారణం ఏంటి సార్?
అది జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు, నన్ను అడిగితే నేనేం చెప్పను.
అంటే మీ మీద ఏమన్నా రిమార్కులు ఎవరైనా చెప్పారనా అలాగా అని?
నా మీద రిమార్క్ అంటూ ఉంటే అడగండి ఎవరినైనా సరే. రిమార్కులు అంటే ఏమీ కాదు, కొన్ని రాజకీయ పరిస్థితులు, ఆ రాజకీయ పరిస్థితులను బట్టి మరి కొన్ని సమీకరణాలు చూసి మార్పులు చేర్పులు చేయటం జరుగుతూ ఉంది. ఇంకా ఇదేం ఫైనల్ కాదు, ఇంకా లాస్ట్ వరకు కూడా సర్వేలు జరుగుతూ ఉంటాయి. సర్వేల ప్రకారం ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో చూసుకుని ఖచ్చితంగా గెలుపు గుర్రాలకి మాత్రమే సీట్ ఇస్తారు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు.
అంటే మరి ప్రభుత్వ కార్యక్రమాలకు కూడా మిమ్మల్ని పిలవకుండా ఇన్ఛార్జీలు వెళ్ళి ఓపెన్ చేస్తున్నారు, దాని మీద మీ స్పందన?
అది చాలా తప్పది, నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఇది ఇప్పుడు కొత్తగా ఎవరైనా వస్తే ఆయన పార్టీకి మాత్రమే, ఆయన ఇక్కడ ఇన్ఛార్జ్గా పెట్టారు, ఆయన ఎమ్మెల్యేగా పెట్టలేదు. మరి ఈ విషయాన్ని ఆయన దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా మరి ఆ ఆ ప్రకారమే నడుచుకోవాలి. ఇక్కడ నిన్న కూడా ఈరోజు జరగాల్సిన కార్యక్రమాన్ని ఆపటానికి ప్రయత్నం చేసినట్టు నాకు తెలిసింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య, అది చాలా తప్పు, అది అర్థం చేసుకోవాలి. మిమ్మల్ని రెచ్చగొట్టే వాళ్ళు చాలా మంది ఉంటారు, మీరు అది చేయండి ఇది చేయండి అని. వాళ్ళు మీ వెనకాల మిమ్మల్ని పట్టుకుని తిప్పు తిప్పుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని గెలిపించడా కాదు, మిమ్మల్ని ఓడించడానికి తిప్పుతా ఉన్నారు. అది గమనించుకోవాలి. అది గమనించుకుని ఖచ్చితంగా ప్రజల్లో ఉండండి. మీరు మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం ఇచ్చారు, ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, దాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు ప్రజల్లో తిరగండి, ఓటు అడగండి, మీరు నిలబడండి. మీకు భగవంతుని అనుగ్రహం ఉంటే, ప్రజల యొక్క దీవెనలు ఉంటే మీరు గెలుస్తారు. ఆ తర్వాత మీరు పదవి అనుభవించవచ్చు. అంతేగాని ముందే ఒక పదవిలో ఉన్నటువంటి చట్టబద్ధంగా రాజ్యాంగ పరంగా ఎన్నిక కాబడినటువంటి ఒక ఎమ్మెల్యే ఉండగా మరి మీరు ఓపెనింగ్లు చేయటం, ఎవరో ఏదో చెప్పారని పొరలో పెట్టారని మీరు చేయటం అనేది అది మీకు తగదు. అది మీకు మీకు నష్టం కలిగిస్తే తప్పితే లాభం కలిగించదని గుర్తుపెట్టుకొని మనం చేస్తా ఉన్నాం.
అవును సార్, అది అధిష్టానం నుండి పైనుండి చెప్పాలి కానీ అతను అతను తప్పేం లేదు కదండి అందులో.
పైనుంచి చెప్పటం ఎందుకండి? ఇప్పుడు నన్ను నేను నాకు అర్హత లేని పనిని నాకు ఎవరన్నా చెప్తే నేను చేస్తానా? చేయకూడదు కదా.
అంటే మరి ఆయన
నాకు నేను నాకు నేను అర్థం చేసుకోవాలి, నాకు నేను తెలుసుకోవాలి, నేను దీన్ని చెయ్యొచ్చా చేయకూడదా అని. పైనుంచి ఎవరు చెప్పరు నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యొద్దు అని. అది మనం చేసుకోవాలి. అర్థమైందా? మొత్తం అందరూ నేను నేనేమంటున్నాను, మీకు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక అవకాశం ఇచ్చారు, దాన్ని సద్వినియోగం చేసుకోండి. చక్కగా పార్టీ పార్టీ పరంగా తిరగండి, ఓట్లు అడగండి, ప్రజల్లో ఉండండి, మంచి చేసుకోండి. అంతేకాని ఇలాగ అఫీషియల్ కార్యక్రమాలని అడ్డుకోవాలని ప్రయత్నిస్తే మాత్రం అది మంచి పద్ధతి కాదు. దీనివల్ల మీకు నష్టం కలుగుతుందని నేను మనవి చేస్తా ఉన్నాను.
అంటే ఎలిజా గారు ఎటువంటి గట్టి యాక్షన్ ఏం తీసుకోవట్లేదు, అందుకనే ఇక అని కూడా జనాల్లో చాలా నాలుగు మండలాల్లో కూడా బాగా ఇది వచ్చేసింది సార్. దాని మీద అంటే మీరు వచ్చి అక్కడ ఇప్పుడు ప్రభుత్వం నేను అధికారంలో ఉన్నాను అని మీరు అడ్డం తిరిగితే ఆ కార్యక్రమాలు ఆపాలి కదండి, అని మీరు ఏం చేయలేకపోతున్నారు?
ఏ అడ్డం తిరగాల్సిన అవసరం లేదండి, వారి విజ్ఞతకు వదిలిపెడుతున్నాను, నేనేం అడ్డం తిరగను. కానీ హిందీలో ఒక సామెత ఉంది, అదేంటంటే జోర్కా జట్కా ధీరేసే లగేగా. అర్థమైందా? అంతకుమించి నేనేం చెప్పను.
సార్, ఇప్పుడు చింతలపూడిలో ఆల్రెడీ పార్టీ ఆఫీస్ ఉండగా వేరొక పార్టీ ఆఫీస్ పెడతాం, దీనిపై మీ స్పందన
పెట్టిన అడగండి.
అంటే మీరు ప్రజెంట్ రూలింగ్లో ఉన్నారు కదా సార్, మీరు ఇంకా
ఉన్నారు కదా
అవును, నే ఇప్పుడు నే పార్టీ ఆఫీస్ ఉంది, నేను ఉన్నాను, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. ఆయన నన్ను వద్దనుకుంటున్నాడు, పార్టీ ఆఫీస్ కూడా వద్దనుకుంటున్నాడు. ఆయన సొంతగా ఆఫీస్ పెట్టుకున్నారు, పెట్టుకోనివ్వండి, నష్టం ఉంది.
కాదు సార్, మీరు పార్టీకి ఏమి వ్యతిరేకం లేదు కదా సార్, ఎందుకని మీరు?
నేను పార్టీలో ఉన్నాను, ఇప్పటికి ఎమ్మెల్యేగా ఉన్నాను, పార్టీకి నేను రిజైన్ చేయలే, పార్టీలో తిరుగుతూ ఉన్నాను. ఇప్పుడు కూడా నా దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే అందరూను. ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీడీపీ వాళ్ళు ఎవరు లేరు నా దగ్గర, లేకపోతే జనసేన వాళ్ళు ఎవరు లేరు నా దగ్గర. సో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను ఈ రోజు వరకును.
కానీ మరి వాళ్ళు చేసేటటువంటి ఇదేంటంటే కొంతమంది ఆయన్ని మభ్యపెట్టి నువ్వు ఆయన దగ్గరికి వెళ్తే మేము నీకు చేయమని చెప్తే మరి ఆయన అలా అనుకుంటే అందరినీ కలుపుకుని పోతే గాని ఎలక్షన్ అవ్వదు. ఆ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతే ఇక ఆయన విజ్ఞతకు వదిలిపెడుతుంది.
సార్ ఇప్పుడు అయిపోయింది, అది అయిపోయింది. మీరు ఇంకా మీ కార్యాచరణ ఏమీ చెప్పట్లేదు. మీ వెనకమాల మిమ్మల్ని నమ్ముకుని చాలా కేడర్ ఉంది, సర్పంచ్లు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు. వాళ్ళందరికైనా కాదు ఈ పార్టీలోనే ఉంటారా లేకపోతే వేరే పార్టీలోకి వెళ్తారా అసలు అనేది కూడా మీరు ఏమీ బహిర్గతం చేయట్లేదండి.
సమయం ఉంది కదా,
అంటే అయిపోయింది కదా, చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే లాభం ఏంటనే సామెత కూడా ఉంటుంది సార్.
చేతులు కాలితే కదా ఆకులు పట్టుకునేది, కాలవు చేతులు కాలేదాకా ఎందుకు ఊరుకుంటా?
ఈ లోపల అయితే మీ కార్యాచరణ ఎప్పుడు చెప్తే కొంచెం ఆ రోజు
కార్యాచరణ అనేది ఏం కాదు. ఖచ్చితంగా ఏంటంటే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా ఈ రోజు వరకు ఈ రోజు వరకు పార్టీ క్యాడర్ తోటే ఉన్నాను, ఇక్కడే ఉంటాను. నన్ను నమ్ముకుని ఉన్నటువంటి కార్యకర్తలకు కానీ లేకపోతే నాయకులకు కానీ సామాన్య ప్రజలకు కానీ వారందరికీ కూడా అండగా నేను ఇక్కడే ఉంటానని మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా మనసు మార్చుకుని మళ్ళీ మీకే చింతలపూడి ఛార్జ్ ఇస్తారని నమ్మకం ఏమైనా మీకు ఉంది సార్?
నేను చేసే ఉద్దేశం నాకు లేదు.
మీకు చేసే ఉద్దేశం లేదని ఇచ్చిన. ఓకే.
అవన్నీ అయిపోయినాయి అన్న.